దెబ్బలకు ఆకు చూడండి, పెరుకుతున్నారు ఆకు. ఏమో అది బాగా గమనించండి, నీరు గుబ్బాకు అని అంటారు దాని పేరు. ఏడైనా ఉంటుంది చూడండి. ఇప్పుడు దెబ్బలకు కడదాం అండి. దెబ్బ దెబ్బ చూడండి ఎంత దెబ్బ తగిలిందో. ఇప్పుడు ఈ ఆకు అనేది ఇప్పుడు కట్టాలి దాని మీద. పసురు అనేది వస్తుంది చూడండి, పసురు వస్తుంది. నేను వేస్తాను దానికి. అబ్బా, ఇది సాయంత్రానికల్లా మాడిపోతుంది, ఇంకా ఇంకేం భయంలా. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ మరి.